జనగామ జిల్లా లింగాలఘణపురం మండలంలోని నెల్లుట్ల గ్రామ సమీపంలో తాజ్ సైలాని పత్తి జిన్నింగ్ మిల్లులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అనుమానాస్పదంగా పత్తి మిల్లు వెనక వైపు నుండి కాలిపోవడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మిల్లు వాచ్మెన్ చూసి యజమానికి, తోటి సిబ్బందికి సమాచారం అందించారు. వెంటనే అగ్నిమాపక కేంద్రానికి కూడా సమాచారం అందించారు. ఫైర్ ఇంజిన్ అక్కడకు చేరుకునేలోపు మిల్లులో ఉన్న బోర్ల సహాయంతో సిబ్బంది అరవై శాతం మంటలను ఆర్పేశారు. అనంతరం అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని నలభై శాతం పూర్తిగా ఆర్పేశారు. దీంతో పెద్ద ప్రమాదం తప్పింది. సుమారు ముప్పై క్వింటాల వరకు పత్తి కాలిపోయిందని మిల్లు యజమానులు తెలిపారు.
పర్సెంట్ తక్కువ ఉన్నా ఫార్మర్ వస్తుందని తీసుకుంటానే పోతున్నాం. రైతులకు ఆపద్దు, ఇబ్బంది కలగొద్దని మనం చేస్తున్నాం. స్ప్రెడ్ అయితే సెంట్రల్ నుంచి, బాంబే నుంచి వచ్చేస్తుంది ఆర్డర్. నో పర్చేసింగ్ చేసింది. ఏమో ఇంకో ఫైర్ ఆయన వచ్చిండు, ఆయనకు కూడా డైరెక్ట్ మా సంపులో నీళ్ళు ఇచ్చినాం. మా దగ్గర లక్ష యాభై వేల లీటర్లు అక్కడ సంపు ఉన్నది.
అటు కెమెరాలు గిట్ల ఉన్నాయా సార్ ఇప్పుడు ఫైర్ అటు?
యాక్చువల్లీ ఏమున్నది, ఇక్కడ నుంచి కెమెరా అక్కడ కవర్ చేస్తాం. కాకపోతే the height అయిపోయింది కదా, హైట్ అయిపోయే వరకు back side what is going on అనేది మనకు అర్థం కాలేదు.
ఉమ్.
మన వాచ్మెన్ ఇక్కడనే ఉంటాడు. ఆయన చూసే వరకు పొగ అవుపిస్తుందని ఉరికిండు. ఆయన ఉరికే వరకు అందరం మొత్తం స్టాఫ్ మొత్తం ఫటాఫట్ డీసీపీ బుడ్డీలు ఉండే Ten fifteen ఎట్లయింది అది మనం అనాలిసిస్ చేయలేకపోతున్నాం.
ఎన్ని గంటలకు అప్రాక్సిమేట్?
ఎందుకంటే ఆ ఏరియాలో వెహికల్ లేదు, ఆ ఏరియాలో ఎవరు లేరు, కవర్ చేస్తుంది. కాకపోతే దీని హైట్ పెరిగింది కాబట్టి బ్యాక్ సైడ్ది అవుపియలేదు.
ఎవరైనా అనుమానం ఉందా ఏమన్నా మరి మీకు ఎవరన్నా?
అటువంటి అది అది మేజర్ మనది ఉన్నది, ప్రైవేట్ కుప్ప ఉన్నది. ఈసారి టోటల్గా ఓ పది నుంచి పదిహేను క్వింటల్ లాస్ అవుతుండొచ్చు. కాకపోతే ఇప్పుడే మనం ఏం డిసిషన్ తీసుకురాదు. పైన మిల్ట్ అయిన వరకు తీసేస్తే అందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అక్కర వస్తుంది.
ఉమ్.
అంటే ఇది నో మో ఎంత పెద్ద నష్టం అయితే కాదు నా అనుభవంలో. ఎక్కువ
అప్రాక్సిమేట్గా ఎంత ఎంత సుమారు
ఓ పది పదిహేను ఇరవై క్వింటల్ మ్యాక్సిమం డ్యామేజ్ అవుతుంది.
కాస్ట్ ఎంత?
లక్ష నలభై వేల నుంచి ఐదు లక్షల లోపు.
ఓకే.